పెన్షన్ల పంపిణీలో మొదటి రోజు ఇద్దరు వృద్ధులు మృతి. వైకాపా ప్రభుత్వ కుతంత్రాలకు వృద్ధుడు బలి. పింఛను కోసం బ్యాంకుకు వెళ్లి వడదెబ్బకు గురై మృతి. సో మీరు చూసుకున్నట్లయితే వైకాపా ప్రభుత్వ ప్రతాపానికి ఓ వృద్ధుడు బలైపోయారు. అధికారుల ఇంటికి తెచ్చి ఇవ్వాల్సిన పెన్షన్ సొమ్మును ఈ నెల బ్యాంకులో వేస్తామని ప్రభుత్వం చెప్పడంతో అన్నమయ్య జిల్లా అక్కిరెడ్డిపల్లి మండలం కాకులం కాకుకూలం కాకులారం కాకులారం పంచాయతీకి పిచ్చిగుంట్లపల్లికు చెందిన ముద్రగడ సుబ్బయ్య ఆటోలో పన్నెండు కిలోమీటర్లు ప్రయాణించి రాయచోటి పట్టణంలోని బ్యాంకు ఖాతాకు వెళ్ళాడు. మేడే సెలవు రోజు కావడంతో బ్యాంకు మూసివేసి ఉండటాన్ని గుర్తించి మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటల సమయంలో ఆటోలో తిరిగి ప్రయాణించి వచ్చాడు. అంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో వడగాల్పులకు తీవ్ర అస్వస్థతకు గురై ఆటోలోనే కుప్పకూలిపోయాడు. స్థానికులు ఆసుపత్రికి తీసుకెళ్లాలని ప్రయత్నించగా అప్పటికే ప్రాణాలైతే విడిచాడు. కుటుంబ సభ్యులు మాట్లాడు మాట్లాడుతూ పింఛన్ డబ్బులకు ఇంటికి వచ్చి ఇస్తారో లేదోనని రెండు రోజులుగా ఆందోళన చెందుతున్నట్లయితే తెలిపారు. బ్యాంకులో జమ చేస్తారని తెలియడంతో మధ్యాహ్నం బ్యాంకు వద్దకు వెళ్లి ప్రాణాలు పోగొట్టుకున్నాడని వాపోయారు. ప్రభుత్వం ఇంటి వద్దకే వచ్చి పింఛను అందించి ఉంటే మృతుడు బతికుండేవాడని చెప్తున్నారు. ఇక పెన్షన్ కోసం వెళ్ళి వచ్చి ఇంకో మృతుడు అయితే చనిపోవడం కూడా జరిగిందనమాట. ఇది మనకి నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణం నుంచి అయితే రావడం జరిగింది. సో ఇతను కూడా డెబ్బై ఒక సంవత్సరాలు, ఇతను కూడా చనిపోవడం అయితే జరిగింది. ముఖ్యంగా సచివాలయంలోకి అయితే వెళ్ళాడు అనమాట పెన్షన్ కోసం. ఈ నెల పెన్షన్ మొత్తాన్ని బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారని చెప్పారు. మధ్యాహ్నం ఇంటికి చేరుకున్న ఆయన పింఛన్ రాలేదని బాధపడుతూ మంచంపై పడుకుని మృతి చెందినట్లయితే చెప్పారు. సో ఈ విధంగా మనకి మొదటి రోజు ఇద్దరైతే చనిపోవడం జరిగింది పెన్షన్ల కోసం వెళ్ళి. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.